కాంగ్రెస్ పార్టీ కోటేయండి అమ్మా ఈసారి.
మా జానకి కూడా చెప్పా ఇప్పుడే.
అన్నా
ఎంపీగా నిలుపుతున్నారు. మన మైనార్టీ
కాంగ్రెస్ పార్టీ కోటేయండి అమ్మా. ఆరోగ్యం బాగా అన్న హస్తం కోటేయండి కాంగ్రెస్ పార్టీ. నా హస్తం కోటేయండి కాంగ్రెస్ పార్టీ. హస్తం గుర్తు.
रात
కాంగ్రెస్ పార్టీ కోటేయండి అమ్మా. మన కార్యక్రమం రెండో గుర్తులో హస్తం కోటేయండి కాంగ్రెస్ పార్టీ.
నమస్తే నమస్తే నమస్తే. నా బిడ్డ షర్మిలమ్మ మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకు వస్తుంది. తనను ఆశీర్వదించి మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
అందుకే రాజశేఖర రెడ్డి కూతురు గుర్తు హస్తం గుర్తు.
ఈరోజు కోవూరు శాసనసభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చి నగర పంచాయతీలోని శాంతినగర్ మరియు ఖాళీ అన్నింటిలో కూడా పర్యటించడం జరిగింది. యథావిధిగానే ఎక్కడ పర్యటించినా సమస్యలు స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి. గ్రామాల్లో మౌలిక వసతులు లేవు, తాగునీటి సమస్య ఎక్కువగా ఉంది. ఆరు సార్లు అవకాశం ఇచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి నియోజకవర్గం పట్టం కడితే గ్రామాల్లో అడుగడుగున తాగునీటి సమస్యలు కనబడుతున్నాయంటే ఒకసారి ఒకసారి ఆలోచించమని వేడుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు ఈ రాష్ట్రం మొత్తం కోవూరు శాసనసభ నియోజకవర్గ ప్రజల వైపు ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ జరిగేటటువంటి ఎన్నిక ఏదైతే నిన్న కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ షర్మిలమ్మని కోవూరు ప్రజలు ఘన స్వాగతం పలికి ఆ యొక్క సభని విజయవంతం చేసిన తరువాత కోవూరు నియోజకవర్గంలో ఏమి జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు అంత విశేష స్పందన వస్తుంది అనేటటువంటి చర్చ ఈ రాష్ట్రం మొత్తం జరుగుతుందంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం విడిపోయింది, విడిపోయిన దానికి కారణం కాంగ్రెస్ పార్టీ అని ఒక ఎమోషన్తో అందరం కూడా కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టడం జరిగింది. గడిచిన పది సంవత్సరాల్లో ఆ యొక్క నష్టాన్నంతా కాంగ్రెస్ పార్టీ నెత్తికెత్తుకుంది. కానీ విభజనలో ప్రక్రియ మొదలవడానికి కారణమే చంద్రబాబు గారు రెండు కళ్ళ సిద్ధాంతంతో ఇచ్చినటువంటి లేఖ అయినప్పటికీ బిల్లు పాస్ అవ్వడానికి మద్దతు తెలిపినటువంటి బీజేపీ పార్టీకి వీళ్ళిద్దరికీ ఏమి నష్టం లేకపోయినా నష్టాన్ని కాంగ్రెస్ భరించింది. అయినప్పటికీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఈ రాష్ట్ర విభజన జరిగితే ఈ రాష్ట్రం మళ్ళీ తిరిగి అభివృద్ధి పదంలో నడవడానికి విభజన చట్టంలో ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అన్ని అంశాలని పొందుపరిచినప్పటికీ కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, విశాఖ రైల్వే జోన్ కావచ్చు, జాతీయ విద్యా సంస్థలు కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, ఇట్లాంటి అనేక అంశాలని పోలవరం, ముఖ్యంగా పోలవరం జాతీయ హోదా ఇచ్చి పోలవరం పూర్తి చేసేటటువంటి ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ విభజన బిల్లులో పొందుపరిస్తే ఈరోజు బీజేపీ ప్రభుత్వంతో వీళ్ళు ఏదైతే మద్దతు పలికి ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందనేటటువంటి మాట వాస్తవం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం బాగుపడాలంటే ప్రత్యేక హోదా రావాలి, ప్రత్యేక హోదా వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ యువత అందరికీ కూడా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయని ప్రత్యేక హోదా నాకు మీరు ఎంపీల్ని గెలిపించండి, నేను తెస్తాను, ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఇరవై మూడు మంది ఎంపీల్ని ఇస్తే ఒక్క రోజు కూడా ఒక్క రోజు కూడా ప్రత్యేక హోదా గురించి పార్లమెంట్లో పట్టుబట్టలేదంటే మీరు ఆయన యొక్క చిత్తశుద్ధిని చూడమని వేడుకుంటున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ. ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో మైనార్టీల గురించి కానీ, క్రిస్టియన్ మైనార్టీల గురించి కానీ, అన్ని వర్గాల గురించి ఆలోచించే party Congress party. Congress party మళ్ళీ తిరిగి ఈరోజు మేము గ్యారంటీలతో ప్రజల్లోకి వెళుతుంటే విశేష స్పందన వస్తుంది. కాంగ్రెస్ పార్టీ మొదటి గ్యారంటీ ఈ రాష్ట్రానికి ఇండియా కూటమి ద్వారా అధికారంలోకి వచ్చిన వెంటనే పది సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా ఇస్తామని స్పష్టంగా చెప్తున్నాం. ప్రత్యేక హోదా ఇస్తేనే ఈ రాష్ట్రం తిరిగి అభివృద్ధి పథంలో నడుస్తుందనే దానికి ప్రత్యేక హోదా ఎంతో అవసరం. ఎందుకంటే లోటు బడ్జెట్లో ఉండేటటువంటి రాష్ట్రం, గ్రాంట్లు వస్తాయి, ఫైనాన్షియల్ గ్రాంట్స్ వస్తాయి. అదేవిధంగా ఏదైతే పరిశ్రమలకు రాయితీలు వస్తే పరిశ్రమలన్నీ ఈ రాష్ట్రం వైపు చూస్తేనే తప్ప, మన ఇంట్లో ఉండేటటువంటి బిడ్డలకు ఉద్యోగాలు వస్తే తప్ప మన జీవితాలు బాగుపడేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు గ్రామాల్లోకి వెళ్తే వాలంటీర్లను చూస్తుంటే బాధ వేస్తుంది. కేవలం ఐదు వేల రూపాయల కోసం పీజీలు చదువుకున్నటువంటి ఎంబీఏలు, ఎంసీఏలు చదువుకున్న బిడ్డలు వాలంటీర్లు ఉద్యోగాలు చేస్తుంటే, జొమాటో స్విగ్గీ బాయ్ లాగా డెలివరీ బాయ్స్ లాగా పనిచేస్తుంటే వాళ్ళందరి గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం యువత గురించి ఆలోచించకుండా, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలు రెండు పాయింట్ మూడు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉంటే వాటిని భర్తీ చేయకుండా ఈరోజు జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పాడు. సంక్రాంతికి సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లు లేకుండా విద్యా వ్యవస్థ కుదేలవుతుంటే డిఎస్సిని కూడా వేయకుండా ఐదు సంవత్సరాల పాటు కాలం జరిపి ఎన్నికల ముందు ఒక దగా డిఎస్సిని తీసుకొచ్చాడు. కాబట్టి ఈరోజు మనం ఓట్లు వేశాం, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తీసుకొస్తాడనే నమ్మకంతో ఆ రోజు అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తే, ఏదైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా అందరి హృదయాల్లో బతికించేలా చేసినటువంటి ఆరోగ్యశ్రీని కూడా చంపేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఆరోగ్యశ్రీకి సంబంధించి మేము ఇరవై ఐదు లక్షలకి పరిమితి పెంచామని గొప్పగా చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనం వెళదాం, నెల్లూరులో ఉండేటటువంటి ప్రధానమైన కార్పొరేట్ హాస్పిటల్స్ లో అపోలోలో కావచ్చు, మెడికవర్లో కావచ్చు, బొల్లినేనిలో కావచ్చు, ఎక్కడన్నా ఆరోగ్యశ్రీ ఉందా? రాజశేఖర రెడ్డి గారి కలలు కని పేదవాడు కూడా గొప్పవాడు ధనవంతుడితో సమానంగా వైద్యం చేయించుకోవాలనేటువంటి పెట్టినటువంటి ఆరోగ్యశ్రీని కూడా బతికించలేకపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారి వారసుడు అనుకోవాలి అనేటటువంటిది ఆలోచించమంటున్నాం. మనం ఓట్లు వేశాం, గెలిచాడు. గెలిచిన తర్వాత సెబ్ అని ఒక డిపార్ట్మెంట్ని పెట్టాడు. ఎక్కడన్నా పేదవాడు ఒక రైతు నాలుగు ట్రిప్పులు మట్టి తోలుకోవాలంటే భయం, పెన్నా నది మన కళ్ళ ముందు ప్రవహిస్తుంటుంది, ఒక ట్రిప్ ఇసుక తెచ్చుకోవాలంటే భయం. ఈ విధంగా జనాన్ని భయం గుప్పెట్లో పెట్టి సెబ్ను అడ్డం పెట్టుకొని వేల కోట్లు ఇసుక గులక అమ్ముకునేటటువంటి దానికా మనం ఓట్లు వేసింది ఒక్కసారి ఆలోచించమంటున్నాం. అక్క చెల్లెమ్మలకి సంబంధించి మద్యపాన నిషేధం అన్నాడు. ఆయనే సొంతంగా ప్రభుత్వ షాపులు తెరిచి నాసి రకమైన మద్యాన్ని అమ్మి అక్క చెల్లెమ్మల మెడల్లో తాళిబొట్లు తెగిపోతున్నా కూడా నేను సంక్షేమాన్ని అందిస్తున్నానంటే మళ్ళీ మనం అన్ని మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలా ఒకసారి ఆలోచించమంటున్నా. సుచ్చులు వచ్చాను, లక్షలు వచ్చాయి మీ అకౌంట్లో అంటున్నాడు. కానీ ఏ ఒక్క అక్క చెల్లెమ్మ కూడా లక్షాధికారి కాలేదు. ఎందుకంటే ఎందుకంటే కరెంటు ఛార్జీలు పెరిగాయి, బస్సు ఛార్జీలు పెరిగాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగాయి. కానీ ఈరోజు లక్షలు వేసానంటున్నాడు, కానీ కళ్ళ ముందు ఎక్కడా కూడా లక్షలు కనబడ్డంలా. అందుకే కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది, ప్రతి అక్క చెల్లెమ్మల అకౌంట్లో ప్రతి నెల పేదవాడికి ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున దాదాపు లక్ష రూపాయలు సంవత్సరానికి, అదేవిధంగా ఐదు సంవత్సరాలు ఐదు లక్షల రూపాయలు అక్క చెల్లెమ్మలకి ఇస్తామని హామీ ఇస్తున్నాం. ఏదైతే పేదవాడు ఇల్లు కట్టుకునేటటువంటి కల ఉంటుందో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లక్ష ఎనభై వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే లక్ష ఎనభై వేల రూపాయల కాలనీ ఇంటికి ఇస్తుంటే కనీసం అది బేల్దారి కూలికి కూడా సరిపోదనేటటువంటి అవగాహన లేనటువంటి వ్యక్తి ఈ రోజు ఎక్కడ పోయినా కూడా కాలనీలన్నీ బేస్మెంట్లు దాకా వచ్చి ఆగిపోయి ఉన్నాయి. అందుకే కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది, ఇందులో ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల పేరిట ఐదు లక్షల రూపాయలతో కాలనీ ఇల్లు కట్టిస్తామని చెప్తున్నాం. ఏదైతే పేదవాడి గురించి ఆ రోజు ఆలోచించి కరువు వచ్చినప్పుడు రెక్కాడితే గానీ డొక్కాడిన వాళ్ళకి ఆహార భద్రత గురించి ఆలోచించి వంద రోజుల పని దినాలు కల్పించాలి, కరువు పని అని చెప్పి ఉపాధి హామీ పథకాన్ని తీసుకొస్తే ఈ రోజు కనీసం అన్ని పెరిగినా దానికి కూలి పెంచాలనేటటువంటి ఆలోచన కూడా ఈ ప్రభుత్వాలకు రాకపోగా అందుకు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఏదైతే కరువు పని కూలి ఈ రోజు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు గిట్టుబాటు అవుతుందో అది కనీసం నాలుగు వందల రూపాయలు చేసేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య కావచ్చు, రైతులకు సంబంధించి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి మద్దతు ధర కావచ్చు, ఇట్లాంటి వాటితో ఖచ్చితమైన హామీలతో ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ షర్మిలమ్మ గారు ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి న్యాయయాత్ర పేరుతో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఈ రోజు ఈ రాష్ట్రంలో పోరాటం చేస్తుందంటే ఆమెకు మనం మద్దతుగా నిలవాలనా అనేటువంటి విషయాన్ని ఒకసారి ఆలోచించమని వేడుకుంటున్నా. ఈ రోజు కోవూరు శాసనసభ నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినటువంటి షర్మిలమ్మ గారికి ఈ నియోజకవర్గం గురించి నేను చెప్పాను. ఎందుకంటే ఇది మహానుభావులు కమ్యూనిస్టు నాయకులు జక్కా వెంకయ్య గారు ఇక్కడి నుంచి గెలిచారు. అదేవిధంగా ఏదైతే పుచ్చలపల్లి సుందరయ్య గారు అలగానిపాడు గ్రామం ఈ నియోజకవర్గంలో ఉంది, సుందరయ్య గారు కమ్యూనిస్టు సిద్ధాంతాలకు ఆకర్షితుడై పెళ్లి చేసుకుని కూడా పిల్లల్ని కంటే వాళ్ళ మీద ఉండేటటువంటి మమకారంతో ఎక్కడ అవినీతి చేయాల్సి వస్తుందని ఆలోచించి పిల్లల్ని కూడా కనకుండా దేశ సేవ చేసినటువంటి మహానుభావులు ఉండేటటువంటి నియోజకవర్గం ఈ నియోజకవర్గం. ఈ రోజు రాష్ట్రం, ఈ రోజు యావత్ రాష్ట్రం కోవూరు నియోజకవర్గం వైపు ఎందుకు చూస్తుందంటే ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పేటటువంటి పేదవాడికి పెత్తందారికి మధ్య జరిగే యుద్ధానికి నిదర్శనం ఈ కోవూరు నియోజకవర్గం. ఈ రోజు నేను చెప్తున్నా, ఒక పక్క తెలుగుదేశం, ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వాళ్ళిద్దరి యొక్క ఎలక్షన్ అఫిడవిట్లను చూడండి, నా అఫిడవిట్ చూడండి, నేను పేదవాడినా వాళ్ళు పేదవాళ్ళు మీకు తెలుస్తుంది. కాబట్టి పేదవాడికి పెత్తందారికి మధ్య జరిగే యుద్ధంలో పేదవాడి పక్షాన మీరందరూ నిలవాలని కోరుకుంటున్నా. ఎందుకు చెప్తున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆరు సార్లు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ముప్పై సంవత్సరాల పాటు ముప్పై సంవత్సరాల పాటు ఈ రోజు మనకి సేవ చేసేదానికి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోతున్నట్టంటే మళ్ళీ మనం ఆయనకు ఓటు వేయాలని ఆలోచించమంటున్నాం. రెండో విషయం, రెండో విషయం తెలుగుదేశం పార్టీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ రామారావు గారు ఒక ఉద్దేశంతో ఆత్మగౌరవం అనే నినాదంతో పార్టీ పెడితే ఈరోజు చంద్రబాబు గారు రామారావు గారి మనసు చచ్చిపోయేలా ప్రవర్తిస్తున్నారంటే, ఎందుకంటే తెలుగుదేశంలో కార్యకర్త అనేది చాలా గౌరవప్రదమైనటువంటి పోస్టుగా తెలుగుదేశం వాళ్ళు భావిస్తారు. ఈరోజు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తల ఆత్మ గౌరవాన్ని కేవలం డబ్బు ఉందనేటటువంటి ఉద్దేశంతో ఆ టికెట్ని ప్రశాంత్ రెడ్డి గారికి అమ్ముకున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఒక చంద్రబాబు గారు. కాబట్టి ఆలోచించండి, ఆమె ఓడిపోయినా కూడా ఏమి నష్టం లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర వేల కోట్లు ఉన్నాయి. ప్రభాకర్ రెడ్డి గారు ఆమెకి ఇంకో కుర్చీ కూడా కొనిస్తాడు, అవసరమైతే రాజ్యసభ మెంబర్ ఏదైనా తీసేటటువంటి శక్తి ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు ఒక కార్యకర్తగా పనిచేసిన వాడిని, ఒక గ్రామ సర్పంచ్గా పనిచేసిన వాడిని, చదువుకున్న వాడిని ఈరోజు మీలో ఒకటిగా మీ ముందుకొచ్చి షర్మిలమ్మ గారితో వెంట నడుస్తూ కోవూరు శాసనసభ నియోజకవర్గ ఓటర్లందరూ కూడా ఈరోజు ఒక్కసారి ఆలోచించి, ఈ ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా వాళ్ళ ప్రయోజనాల చుట్టూ తిరుగుతాయి తప్ప ఈ రాష్ట్రం గురించో, పేదల గురించో, ముస్లిమ్స్ గురించో, క్రిస్టియన్స్ గురించో ఆలోచించేటటువంటి పార్టీలు కాదు. బడుగు బలహీన వర్గాల పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. తిరిగి మనం దాన్ని హస్తం గుర్తుకు ఓటు వేస్తేనే ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదాతో పాటు ఇండియా కూటమిలో అలయన్స్ లో భాగంగా జరిగిన ఎన్నికల్లో దేశంలో కూడా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయ్యే దానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా అందరూ కాంగ్రెస్ వైపు చూడాలంటున్నాం. ఈరోజు కోవూరు నియోజకవర్గం గనక ఏదైనా డబ్బుకి ఓటర్లు అమ్ముడు పోడు అనేటటువంటి నిరూపించేటటువంటి అవకాశం ఈ రోజు ఈ ఎన్నికల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు, కోవూరు ప్రజలు గట్టి సందేశం ఇవ్వాలి. ఒక పేదవాడి వెంట ఈ నియోజకవర్గం నిలబడింది. హేమ హేమీలు వచ్చినా కూడా ఒక నిజాయితీ కలిగినటువంటి యువకుడి వైపు నిలబడింది అనేటటువంటి దానికి ఈ రోజు జరగబోయేటటువంటి ఎన్నికలు ఒక నిదర్శనంగా భావించాలి. ఎందుకంటే నేను నామినేషన్ వేసిన తర్వాత భయపెట్టారు, ప్రలోభ పెట్టారు, విత్డ్రాలు చేసుకోమని బెదిరించారు. నేను ఒకటే చెప్పా, రాజశేఖర రెడ్డి బిడ్డకి మాట ఇచ్చా, కోవూరు శాసనసభ ఎన్నికల బరిలో నేను నా శక్తి వంచన లేకుండా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తానని చెప్పా. ఈ రోజు అందుకే నిన్న ఆ సభ అంత విజయవంతమైతే నాకన్నా కూడా మా అక్క షర్మిలకి ఎక్కువ సంతోషించారు. కాబట్టి అందరూ కూడా ఒక్కసారి కాంగ్రెస్ వైపు చూడమని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, ఇదే విధంగా నాతో పాటు ఇక్కడ పాలు పంచుకున్నటువంటి కమ్యూనిస్ట్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఈ ప్రజలకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఎంపీ అభ్యర్థికి ఒకటో నంబర్ గుర్తులో కాంగ్రెస్ పార్టీ సింబల్ ఉంటుంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు రెండవ నంబరు బ్యాలెట్ లో కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం ఉంటుంది. ఒక్కసారి ఇది పేదల హస్తం, అభయ హస్తం, దీనికి ఒక్కసారి ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వ ఆశీర్వదించమని వేడుకుంటున్నా. కోవూరికి సంబంధించి కూడా స్పష్టంగా ఒక మేనిఫెస్టో విడుదల చేశాం. ఈ గ్రామాల్లో ఐదు మండలాల్లో ఉండేటటువంటి అన్ని సమస్యలపైన నాకు అవగాహన ఉంది. అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాల్లో సమస్యలు లేని నియోజకవర్గంగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని మీకు మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.